ప్రేక్షక దేవులకి నమస్కారం. Mounasri official YouTube channel one K subscribers అయినందున ఈ చిన్న కేక్ కటింగ్ ఛానల్ మానిటేషన్ అయింది. సో ఇది మేమందరం మా టీం అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంత ఆదరణ మాకు రావడానికి కారణం మీరే. ఇలాంటి సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లాంటి కంటెంట్లతో ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్లతో మేము ముందుకు వస్తాము. మమ్మల్ని ఎల్లకాలం ఇలాగే మీరు ఆదరించారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
She is pregnant, గర్భవతమ్మ.
అక్క, నేను చేసిన దరిద్ర పనికి నా ముఖం కూడా నీకు చూపెట్టద్దు. నీకు ఈ విషయం ఎప్పుడో చెప్పుదాం అనుకున్నా, అంతలో ఇలా జరిగింది అక్క.
చిన్నప్పటి నుంచి నీకు తల్లిదండ్రులు లేని లోటు లేకుండా పెంచిన నేను పెళ్లి చేసుకుని పోతే నా చెల్లె జీవితం ఎక్కడ ఆగమైతుందో అని నా కోరికల్ని ఆవిరి చేసుకొని నా కష్టాలని ఇష్టాలుగా మార్చుకొని నిన్ను ఇంటి దాన్ని చేద్దామనుకున్నానే. నేను నీ కోసం తల్లి లెక్క ఆలోచిస్తే పెళ్లి కాకుండా తల్లి అవుతాను కదనే.
అక్క, అతను నాపై చూపించిన ప్రేమ ముందు ఇవన్నీ నాకు గుర్తుకు రాలేదు. నేను కష్టాల్లో ఉన్నా అని చెప్తే కలత చెందకు అని నా కన్నీళ్లు తుడిచిండు. అమ్మలాగా నన్ను చూసుకున్నాడు. నేను అలుగుతే నాన్నలాగా నన్ను బుజ్జగించిండు. అతని మాటలు వింటే మనలో ఒకటిలా అనిపించింది. అతనితో లైఫ్ బాగుంటది అనిపించింది. నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుంటావని నేను అతనికి మాట ఇచ్చినక్క.
అయితే మాత్రం చిన్నప్పటి నుంచి పెంచిన ఈ అక్క కంటే మధ్యలో వచ్చిన వాడే ఎక్కువైందారా నీకు? నువ్వంతగా ఇష్టపడితే అక్క నేను ఒక అబ్బాయిని ఇష్టపడతానా, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడని నాకు చెప్పాల్సింది. పెళ్ళైనాక ఏ అమ్మాయి అయినా నెల తప్పితే తల్లి అంటారే, ఇట్లా పెళ్లి కాకముందే తల్లి అయితే తిరిగిపోతంటారే, తిరిగిపోతంటారు.
అక్క, నీకు తెలియకుండా నేను వేరే అబ్బాయిని ప్రేమించి తప్పు చేసినానంటే నేను భరిస్తా. అంతేగాని నేను ఏ తప్పు చేయకుండా తల్లినైనానంటే నేను భరించాక భరించా.
అంటే నువ్వనేది అంటే
నేను ఏ తప్పు చేయలేదక్క. అవునక్క, సిద్ధు చాలా మంచివాడు. ఈ రోజులలో ఐదు నిమిషాల సుఖం కోసం ప్రేమ పేరుతో లొంగ తీసుకున్న ఈ రోజులలో నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినా కూడా సిద్ధు ఏ ఒక్క రోజు నాతో చెడుగా ప్రవర్తించలేదు. నా ప్రేమ విషయం నీకు చెప్దామనే ఆ రోజు సిద్ధును మన ఇంటికి రమ్మని చెప్పినక్క. సిద్ధు, ఎందుకో తొందరపడుతున్నాం అనిపిస్తుంది. నా మనసు ఒప్పుకుంటలేదు.
సరే కవిత, నీ ఇష్టం. ఎన్నిటికున్నా నువ్వు నాదానివే కదా.
సిద్ధు, మన ప్రేమ గురించి మా అక్కకి చెప్పడానికే నేను ఇక్కడికి రమ్మన్నా. చెప్పిన తర్వాత మా అక్క ఒప్పుకుంటుందో లేదో నాకు భయంగా ఉంది సిద్ధు.
ఒప్పుకునేలా చేస్తా. ఒకవేళ మీ అక్క ఒప్పుకోలేదనుకో, కాళ్ళు పట్టుకొనైనా ఒప్పిస్తా. అంతేగాని నిన్ను మాత్రం వదులుకోను కవిత.
నాకు నీ గురించి తెలుసు సిద్ధు.
ఆ రోజు సిద్ధుతో నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఆ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది?
అదే అక్క, నాకే అర్థమైతలేదు. కానీ సిద్ధుతోటి నేను ఏ తప్పు చేయలేదక్క. అక్క, నువ్వు నాకు వేరే సంబంధం చూస్తున్నావు అనే దిగులతో రెండు మూడు రోజుల నుంచి అన్నం తినక కళ్ళు తిరిగి కింద పడ్డా. సడన్ గా లేచి చూసేసరికి డాక్టర్ ఉన్నాడు, మీరున్నారు. డాక్టర్ నాకు ప్రెగ్నెంట్ అని చెప్పేసరికి నాకు నోట్లకెళ్ళి మాట రాలేదు. తలో మాట అనేసరికి నేను ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదక్క.
అసలు ఆ డాక్టర్ అందరి ముందు ఎందుకు అట్లా చెప్పిండు? అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది?
సిద్ధు, మన ప్రేమ గురించి మా అక్కకి ఇంట్లో చెప్పిన, అంతేకాదు నువ్వు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటావని మా అక్కకు మాట కూడా ఇచ్చిన నేను. నువ్వు మీ అమ్మ నాన్నని తీసుకొచ్చి ఒక్కసారి మా అక్కతోటి మాట్లాడు.
కంగ్రాచులేషన్, ప్రెగ్నెంట్ కూడా అయిందని తెలిసింది.
ఏం మాట్లాడుతున్నావు సిద్ధు? నేను ప్రెగ్నెంట్ అవడమేంది? అది నీకు తెలియకుండా.
దీంట్లో ఆశ్చర్యమే ఉంది. అన్నీ నాకు తెలిసే చెప్తున్నావా?
ఏంటి సిద్ధు, నన్ను అనుమానిస్తున్నావా?
అనుమానం కాదు, నిజం చెప్తున్నా. చూడు, ఏంటి ఇది?
నువ్వు చూసేది నిజం కాదు సిద్ధు. అసలు ఏం జరిగిందంటే,
ఛీ! ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని చూడకు. ఎంతలా నమ్మిందే నిన్ను. నాకు వేరే వాడు ఉన్నాడని ముందే చెబితే నా చేయి అందించే స్నేహితుడు అవుదునే. మనసున్న మహారాజు లెక్కుందును. నీ కపట ప్రేమలు, కొంటె చూపులు ప్రేమే అనుకున్నా కదనే. చేసిన భాషలు బూటకమని అర్థమైంది. నమ్మక ద్రోహం చేసినవే. సచ్చదాకా నీతో ఉంటానన్నా, సచ్చినా నిన్ను ఇడిచిపెట్టా అన్నా. నీకు ఎప్పటికీ నా ప్రేమ అర్థం కాదే. నాలో నువ్వు ప్రేమించలేవు. అది నీకు అర్థం కావాలంటే నాలా నువ్వు ప్రేమించాలి, లేదా నేను పడే బాధైనా నువ్వు అనుభవించాలి. అవి రెండు నీ వల్ల కాదు. నా ప్రేమ నీకు ఎప్పటికీ అర్థం కాదు.
నీకు ఫైనల్ గా ఒకటే చెప్తున్నా విను, ఇక ముందు నువ్వు నా దగ్గర నటించాల్సిన అవసరం లేదు. నీ మనసుకు నచ్చిన వాడితో వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
నాకు దక్కంది వేరే దానికి దక్కని అద్దని షరతు కట్టిన, అదే జరిగింది. దానికి ఇక చావే మార్గం. వాడు మాట్లాడిన మాటలకి అది ఈ పాటికి ఊరేసుకొని చచ్చే ఉంటది.
నేను కూడా నువ్వు ఎప్పుడంటే చేసిన.
వస్తాయి దరిద్రపు దానా, ఎంత పని చేసినవే! నా చెల్లె జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న వాళ్ళిద్దరిని విడదీయాలని చూస్తావా? పురుగుల పడి చస్తావే!
ఓహో, నిజం తెలిసిపోయిందా? నేను పురుగుల వాడు దచ్చిన మంచిది గాని వాళ్ళిద్దరిని మాత్రం ఒకటి కానియ్యా. దానికోసం ఎంతగానో ఎగిత్తా. ఇగో నీకు ఇంకొక ముచ్చట చెప్తా. ఆ డాక్టర్ తోటి నీ చెల్లె కడుపుతోటి ఉన్నదన్న ముచ్చట అబద్ధం చెప్పి నేనే. ఈ విషయం తెలిసినాక నీ చెల్లెకు ఉర్రిపెట్టి చంపుదాం అనుకున్నానే. ఛ! నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది.
నీ సంగతి తర్వాత చూస్తానే, ఫస్ట్ నా చెల్లెని కాపాడుకుంటా. ఛీ!
అక్క వదులక్క నన్ను.
ఎందుకు ఇట్లాంటి పని చేస్తాను?
అక్క నీ బతుకక్క, నేను చచ్చిపోతా అక్క, నాకు అద్దు జీవితం అద్దు.
మాట వినవే, నీ జీవితం ఇట్లా అవడానికి కారణం నువ్వు కాదే, వేరే వాళ్ళు ఉన్నారే.
అక్క సిద్ధు నన్ను పెళ్లి చేసుకోడట అక్క, నన్ను మోసం చేసిండు అక్క.
నువ్వు మోసపోలే చెల్లె, నిన్నొకరు మోసం చేసిర్రే.
ఏందక్క నువ్వు చెప్పేది?
అవునే, అది చెల్లె జరిగింది. సిద్ధుతో నేను మాట్లాడతా, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత నాదిరా. నా మాట విను చెల్లె. సిద్ధు,
నువ్వా? ఏం మొహం పెట్టుకొని వచ్చినా మళ్ళీ నువ్వు? నిన్ను
సిద్ధు తొందరపడకు సిద్ధు, నా మాట విను. నా చెల్లె అట్లాంటిది కాదు సిద్ధు. ఇదంతా చేసింది మాలతి. నువ్వు దానికి దక్కలేదన్న కోపంతోని నా చెల్లె మీద లేనిపోని నిందలేసింది. మీరిద్దరు వీడిపోవడానికి కారణమయ్యింది. నా చెల్లె అట్లాంటిది కాదు సిద్ధు. మేము మొగ దిక్కు లేకుండా పెరిగినాం కావచ్చు, మా మనసులు అట్లాంటివి కాదు. నా చెల్లె బంగారం. నా చెల్లెకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వంటే దానికి ప్రాణం. నీకు దండం పెడతా సిద్ధు, నా చెల్లెకు అన్యాయం చేయకు. అవసరమైతే నాకున్న రెండు ఎకరాలు కూడా నీకు రాసిస్తా. నా చెల్లెని పెళ్లి చేసుకో సిద్ధు, నా చెల్లెని పెళ్లి చేసుకో సిద్ధు.
వదిన వదినే, మీరు అట్లా మాట్లాడకూరి. మీరు వయసులో పెద్దదానివి, మీరు నా కాలు పట్టుకోవడం ఏంటి? నేనే క్షణిక ఆవేశంలో నిజ నిజాలేంటో తెలుసుకోకుండా తప్పుగా అపార్థం చేసుకున్నా. వాస్తవానికి మీ చెల్లంటే నాకు చాలా ఇష్టం వదినే. అనవసరంగా నేనే దూరం చేసుకున్నా అనిపిస్తుంది. తను లేకుండా నేను కూడా బ్రతకలేను వదినే. దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నా, మీరే మా ఇద్దరికి పెళ్లి చేయాలి వదినే.
ఎంత మంచి వార్త చెప్పినావు సిద్ధు. తప్పకుండా సిద్ధు.
Thanks వదినే. మరి వాడు కవితతో దిగిన ఫోటో నాకు పంపించడం ఏంటి?
ఆ రోజు నీకు అదే విషయం చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు నాకు చెప్పే అవకాశం ఇయ్యలేదు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, అన్నా, గిడ కూర్చొని ఎడతానవేందే?
ఏం లేదురా, చెల్లె గుర్తుకొచ్చింది.
నువ్వేం బాధపడకన్నా, ఒక్క తల్లి కడుపున పుట్టకపోయినా కూడా అది నేను సొంత అక్క చెల్లెల లెక్క కలిసి ఉన్నామన్నా. అది లేకపోతేందన్నా, నీకు ఈ చెల్లెలున్నదన్నా.
చెల్లె, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు నాకు తోడుకుంటావా? నువ్వు నా చెల్లెకు తోడుకుంటావా?
ఉంటా అన్నా.
ఈ ఒక్క ఫోటో చాలు దాని జీవితం నాశనం గానికి.
నువ్వు చూసేది నిజం కాదు సిద్ధు, అసలు ఏం జరిగిందంటే.
ఛీ! ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని చూడకు. ఓహో, దానికి నేను దక్కలేదని మా ఇద్దరిని విడగొట్టాలని చూసిందన్నమాట.
మొత్తం నువ్వు ఎప్పటి చేసినా మనం మాట్లాడుకున్న ప్రకారం ఇవ్వాల్సిన నాకు ఇస్తే నీ ఇక్కడి నుంచి పోతా.
ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవుతుందో కాదన్న డౌట్ ఉన్నది. సక్సెస్ అయినాక గప్పుడిత్తా.
అన్నీ వచ్చినాయి. చెల్లే చెల్లే,
అక్క.
తయారైనవా? దా. చెల్లె, ఇవాళ బతుకమ్మ పండుగ కదని మంచిగా ఆడుకుందాం. నేను పువ్వులన్నీ తీసుకొచ్చినా. ఇంకా సరూప చిన్నమ్మల ఇంటికాడ గుమ్మడికాయ చెట్టు ఉన్నది, గుమ్మడాకులు తెంపుకరాపో.
సరే అక్క.
సరేనే,
నాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది వదినే, ఎందుకంటే మాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ పండుగ కదా మన ఇంట్లో బతుకమ్మ పండుగ. ఏ టెన్షన్ లేకుండా మళ్ళీ అందరం కలుసుకుందాం, సరేనా?
అన్నీ మంచిగా జరిగినాయి, అది చాలు.
సరే వదినే. నువ్వు అంతలో బతుకమ్మ వేరు, మీ చెల్లె పూలు తీసుకొచ్చాను.
అది గుమ్మడాకులు తీసుకొస్తే నేను వేస్తాను.
చెల్లె, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటో చెప్పన్నా.
చెల్లె, నా మీద నీకు ఇంకా కోపం తగ్గినట్లేదురా. దాని మాట విని మీ ఇద్దరిని చెడగొట్టడానికి దాంతో చేతులు కలిపిన నాది తప్పే, నన్ను క్షమించురా. నువ్వు ప్రాణానికి ప్రాణం అనుకుంటున్న మీ అక్క మీ సంతక్క కాదు. నీ ఇల్లు, నీకున్న ఆస్తి మొత్తం నీదే. ఆ విషయం నీకు తెలియకుండా మీ అక్క నీతో నాటకాలు ఆడుతుంది. నా చెల్లెమనికి చెల్లెమని చెప్తున్నా, ఎందుకంటే నా చెల్లె ఒకటి నువ్వు ఒకటి కాదురా. జరిగే అన్యాయాన్ని తట్టుకోలేకపోతున్నా.
రా చెల్లి, నీకోసం వెళ్తాను, తొందరరా.
అసలు నువ్వెవరే నన్ను చెల్లనడానికి? ముందులే పైకి.
కవిత, అసలు ఏం మాట్లాడతాను నేను?
నువ్వు ఆగు సిద్ధు, నీకేం తెలియదు. ఎందుకే ఇన్ని రోజులు దొంగ ప్రేమ చూపెట్టినావు నా మీద? ఎంతో ప్రేమ ఉన్నట్టు నటించినావు. అసలు నా ఇంట్లో ఎందుకున్నావే నువ్వు? అసలు నువ్వెవతే ఇక్కడ ఉండడానికి?
కవిత, కాసేపు నువ్వు ఏం మాట్లాడుకుంటుండవు, నీకేం తెలియదు అసలు, ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
బబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తానవే. అసలు ఎవతివే నువ్వు నా ఇంట్లో ఉండడానికి? నీ బండారం మొత్తం బయటపడింది. నువ్వు ఇన్ని రోజులు చూపెట్టిన ప్రేమంతా అబద్ధం. కేవలం నీ ఆస్తి కోసమే కదా ఇంత నాటకాలు ఆడింది. అసలు నువ్వు నా అవ్వకే పుట్టలేదట్నే. ఛీ! అసలు నువ్వెవతివో మర్యాదగా చెప్పు. నా ఇంట్లో ఎందుకున్నావు నువ్వు? చెప్పవే. ఏ నోరత్తలేదా? చెప్తావా? మెడపట్టుకొని బయటికి పంపాలా?
కవిత,
ఛీ! ఇన్ని రోజులు నేను సొంత అక్కని తోడబుట్టింది అని ఏం నాటకాలు ఆడి అందరికి చెప్పుకుంటా వచ్చినవే. ఛీ! నువ్వు ఒక అనాథవే, అసలు నీకు ఎవ్వరు లేరు. మర్యాదగా చెప్తావా? మెడ పట్టుకొని బయటకు పంపాలా?
కవిత, చేయి ఫస్ట్. అసలు ఏం మాట్లాడతానే నువ్వు? బయటకు పోవాల్సింది నువ్వు, ఆమె కాదు. అర్థమైందా? నువ్వు అన్నట్టుగానే మీరిద్దరు సొంత అక్క చెల్లెళ్ళు కాదు. ఈ ఇల్లు ఆమెది, ఈ ఆస్తి ఆమెది. అనాథ అని చెప్పినావు కదా, ఏమన్నావే? ఒక అనాథవి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి అన్నావు కదా. నిజం చెప్పాలంటే అసలైన అనాథవి నువ్వు. గట్టిగా మాట్లాడితే ఇక్కడి నుంచి ఉన్నట్టుగా నువ్వు నేను ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాలి. ఈ ఆస్తి ఈమెది, ఈ ఇల్లు ఈమెది.
వదినే, ఇన్ని రోజులు మీ ఇద్దరికి తెలియని నిజం నాకు తెలిసింది. బాబాయ్ నాకు జరిగింది మొత్తం చెప్పిండు.
అగో అల్లుడు, ఏం చేస్తాను?
ఏం లేదు మామ, బయట ఉన్నా, చెప్పు.
నీకు ఒక విషయం చెప్దామని వచ్చిన.
ఏంటిది మామ అది?
ఇప్పుడు వీళ్ళిద్దరూ సొంత అక్కయ్యలు కాదు.
ఏంది, కవితను మా వదిన ఇద్దరు సొంత కేళ్ళలు కాదా?
కాదు.
ఈ విషయం మీకు ఇద్దరికి తెలిస్తే బాధపడతారని నా మనసులో దాచుకున్నా. కానీ ఇంత జరిగిన కానీ ఇంత జరిగిన తర్వాత కూడా చెప్పలేదనుకో, జరిగిపోని ఘోరాలు ఎన్నో జరిగిపోతాయి. కవిత, నేను చెప్పిందే నిజం. ఆమె నీకు అక్క కాదు, దేవత, అంతకంటే ఎక్కువ. ఎన్ని మాటలు అన్నవే, తన తోడ పుట్టకున్నా కూడా నీకోసం నా కాళ్ళు మొక్కడానికి సిద్ధపడ్డదే. నా చెల్లికి ద్రోహం చేయకని నన్ను ఎన్నో రకాలుగా బతిలాడిందే. అలాంటి ఆమెను పట్టుకొని అనరాని మాటలు అంటావా?
అక్క నన్ను క్షమించక్క, నిజ నిజాలు తెలియకుండా నిన్ను ఎన్నో అనరాని మాటలు అన్నా, నన్ను తప్పే అక్క, నేను పాపిష్టిదానక్క. ఇంట్లోకెళ్ళి నేనే వెళ్ళిపోతా, నేను అనాథనక్క, నేను అనాథని, నన్ను క్షమించక్క.
అవును వదినే, అసలు ఇంట్లో ఉండాల్సింది నువ్వు, మేమిద్దరం వెళ్ళిపోతాం.
సిద్ధు, సిద్ధు, ఎవరన్నారా నిన్ను సొంత చెల్లె కాదని? నువ్వు ఎప్పటికున్నా నా సొంత చెల్లెవేనే. ఎవరేమన్నా నువ్వు పట్టించుకోకు. నన్ను వదిలేసి పోతున్నాను మాత్రం అనకే. వద్దక్క, నిన్ను చాలా బాధ పెట్టినా, నన్ను క్షమించక్క. నీ ముందు నిలబడే అర్హత నాకు లేదక్క, నేను వెళ్ళిపోతక్క. అంత మాట అనుకు కవి, నన్ను మళ్ళీ అనాథ చేయకే.
వదినే, కవిత, ఏడోకు, ఊకోరి. నిజమేంటో తెలిసిపోయింది కదా. మీరిద్దరు తోడ పుట్టకపోయినా అంతకంటే ఎక్కువ కలిసి ఉన్నారు. ఒక అమ్మ లెక్క కవితను పెంచినావు. వదినే, ఇక బతుకమ్మ పండుగ రోజు ఇట్లా మీరు ఏడవద్దు, అర్థమైందా? మంచిగా సంబరంగా ఉండు. ఊకో ఊకో వదినే. చూసినావా వదినే, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఒక ఆడదానికి దక్కలేదన్న అహంకారంతో కుట్ర పెట్టుకొని ఒక కుటుంబాన్ని విడగొట్టాలని చూసింది. ఈ పండుగ అయిపోయిన తర్వాత దాని సంగతి చెప్తాం, కానీ ఇప్పుడైతే ఇదంతా మర్చిపోరి, అర్థమైందా? ఆ బతుకమ్మలు వేరు ఊరి.
వదనే, ఇద్దరు అక్క చెల్లెళ్ళు బతుకమ్మ మంచిగా పేర్చారు. ఆ, మరి మీరు ఇంట్లోనే ఆడుకుంటారా ఇద్దరు అక్క చెల్లెళ్ళు, బయటకు పోతారా?
గట్లంటే ఏంది పిల్లగా, ఇంట్లో ఆడుకుంటారా బయటికి పోయి ఆడుకుంటారా అందరితో మంచిగా?
మరి లేట్ అవుతుంది వదనే, పోదాం పార్రి.
పండ్రా.
ప-